శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమ నిర్వహణకు ఎంతో మంది ధర్మదాతలు తమ సహాయ సహకారాలు అందిస్తున్నారని వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి పేర్కొన్నారు. సిసిఎల్ చైర్మన్ చల్లా రాజేంద్ర ప్రసాద్ సహకారం కూడా ఎంతో ఉందని చెప్పారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో దుగ్గిరాల సిసిఎల్ వ్యవస్థాపక చైర్మన్ చల్లా రాజేంద్ర ప్రసాద్ 73వ జన్మదిన వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. సాయంత్రం జరిగిన వేడుకల్లో ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారితో పాటు సిసిఎల్ ఉద్యోగులు పాల్గొన్నారు. ముందుగా మహాత్మా గాంధీ, కస్తూర్బా గాంధీలకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ చల్లా రాజేంద్ర ప్రసాద్ ఎంతో ఉదార స్వభావంతో, మానవత్వంతో ఆశ్రమ నిర్వహణకు ప్రతి నెల సహకరిస్తున్నారని అన్నారు. వారి తల్లిదండ్రులు జస్టిస్ చల్లా కొండయ్య, చిన్నమ్మలు గాంధీజీ పరమ భక్తులని ఆయన పేర్కొన్నారు. చల్లా రాజేంద్ర ప్రసాద్కు ఆశ్రమం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఆశ్రమవాసులు పాల్గొన్నారు.
శ్రీ చల్లా రాజేంద్ర ప్రసాద్ గారి 73వ పుట్టినరోజు. వాళ్ళ నాన్నగారు జస్టిస్ చల్లాకొండ గారు గాంధీజీ ప్రియభక్తుడు. జస్టిస్ చల్లా రాజేంద్ర ప్రసాద్ గారి ముందు వాళ్ళ నాన్నగారి గురించి, చిన్నమ్మ గారి గురించి చెప్పాలి. వారి యొక్క వంశం ఎంత గొప్పదో. జస్టిస్ చల్లా కొండయ్య గారు గాంధీవాది, గాంధీజీ ప్రియభక్తుడు. ఖద్దరు తప్ప మరొకటి వాడేవారు కాదు. ఈ ఖద్దరు కోటు రావాలంటే, కోటు వేసుకోవడానికి ఈ ఖద్దరు పనికిరాదు. అందుకని ఏం చేశారు, ఖద్దరిని మొత్తగా ఖద్దరు చేసుకొని దానికి నలుపద్ది దాని కోటుగా వేసుకెళ్ళాడు. అంత గొప్పవారు. అటువంటి ఆయన దంపతులకి పుట్టినటువంటి చల్లా రాజేంద్ర ప్రసాద్ మానవత్వం నిండినట్టు మహనీయుడు, కోటీశ్వరుడు, మానవత్వం నిండిన మనిషి. ఎంప్లాయీస్ మా నూరు గారు చెప్పారు, దేవుడు అంటే మా దేవుడు అన్నారు. మేము మాకు ప్రతి నెల 5,000 రూపాయలు విరాళం పంపుతారు దాదాపు 15 ఏళ్ళ నుంచి. ఒక TV9లో చూసి ఇమ్మీడియట్గా పంపారు. ఆనాడు నూరు గారు వచ్చారు, నూరు గారు ప్లాంట్ మేనేజర్ గారు వచ్చి చేశారు. అంటే స్పాంటేనియస్ డెసిషను, దాతృత్వం అనేది సముద్రంలాగా పొంగుతుంది ఆయనలో. ఆయన ఒక విషయంలో అన్నారు, మమ్మల్ని ఎవరన్నా సహాయం అడుగుతారు, మేమేం చేయాలి అని ఆలోచిస్తాము. ఎందుకు ఏంటని మనకు సస్టైనబిలిటీ, అది స్థిరత్వంగా ఉండేటట్టు చూడాలి, అదే మా ఆశయము అనే గొప్ప అంశం. తర్వాత ఏంటంటే ఎంప్లాయీస్ చాలా గొప్పగా చూసుకుంటారు. మన tenali కి కూడా అనేక రకాలుగా సహాయం చేశారు. మరొక గొప్ప విషయం ఏంటంటే ఎంప్లాయీస్ ఏదన్నా వాళ్ళు ఏదైనా ఆర్థికంగా ఇబ్బంది పడితే తప్పనిసరిగా సహాయం చేస్తారు.
ఇంకో విషయం ఏంటంటే అనేక మతాల వాళ్ళు పనిచేస్తారు. మరి ముస్లిమ్స్ రంజాన్ కానీ మరి ఇతర పండుగలు వచ్చినప్పుడు మీరు నమాజ్ చేసుకోండి, అందాక నేను కారులోనే ఉంటానని చెప్తాను. పెద్ద స్థాయిలో ఉన్న మనిషి ఆయన రకంగా అంటే ఇంకా ఆయన కనపడే దేవుడు అని చెప్పాలి. దేవుడు అంటే ఏం లేదు, 10 మందికి అన్నం పెట్టేవాడు, కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇచ్చినవాడు, కొన్ని కుటుంబాలు బతుకుతున్నాయి. ఒక వ్యక్తి అంత స్థాయికి వచ్చాడంటే మరి దేవుడు కాకపోతే ఏమవుతారు? అటువంటి ఆయన చిరకాలం ఉండి నిండు నూరేళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్యంతో తులతూగాలని, వారి ద్వారా మన ఆశ్రమాన్ని కొనసాగుతుండాలని సహాయం గాంధీ మహాత్ముడు, కస్తూరిమాత వాళ్ళని ఎప్పుడూ ఆశీర్వదించాలని, దివ్యానందం కలగాలని నేను ఆశ్రమం తరఫున వ్యక్తిగతంగా కూడా మా ఆశ్రమవాసుల తరఫున కూడా వారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా చైర్మన్ గారిది పుట్టినరోజు సందర్భంగా ఈ గాంధీ ఆశ్రమంలో ఉన్న ఓల్డ్ హోమ్స్లో వీళ్ళున్న వీళ్ళందరికీ కూడా ఫ్రూట్స్ పంచడానికి ఈరోజు మా చైర్మన్ గారు ఎప్పుడు ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఇలా చేస్తున్నాం ఈరోజు.